ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్ మే ప్రియకృత్తమ భవితా నచ మే తస్మాత్ అన్యప్రియతరో భువి. ఇక్కడ నచ తస్మాన్ మనుష్యేషు, మనుష్యుల్లో అటువంటి వ్యక్తిని కంటే ప్రియకృత్తముడు ఇంకొకడు లేడు నాకు. ఇక అంటే ఇక లేడు, మున్ముందు భవిష్యత్తులో కూడా అటువంటి వాడు ఉండే అవకాశమే లేదు ఈ భూమి మొత్తంలో అని చెప్తున్నాడు. ప్రియకృత్ అంటే ప్రియం కరోతి ఇది ప్రియకృత్. ఎవరైతే ప్రియాన్ని కలిగించే పనులు చేస్తాడో వాడిని ప్రియకృత్ అంటారు. సపోజు ఇప్పుడు నాకు ఇప్పుడు చాలా వేడిగా ఉంది, చాలా ఇప్పుడు అలసిపోయి వచ్చాను, చాలా వేడిగా ఉంది, చెమట పోస్తుంది, కరెంటు వచ్చేటప్పుడు కరెంటు పోయింది. అయితే ఒక వ్యక్తి వచ్చి పిల్లవాడో కొడుకో మనవాడో లేకపోతే అన్నయ్యో తమ్ముడో వచ్చి చక్కగా విసనకర్రతో విసురుతున్నాడు అడగకుండానే. ఆహా ఇంతగా ఉంది, తనకు ప్రియం కలిగించాడు. అంటే ఇంత వేడి, కరెంటు పోయింది, ఇంత ఎండలో వచ్చాను కాబట్టి ఒళ్ళంతా చెమట వస్తుంది, కాబట్టి ప్రియాన్ని కలిగించే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. అప్పుడు ప్రియం కరోతి ఇది ప్రియకృత్. అటువంటప్పుడు <coughs> మనకు ఆ వ్యక్తి ప్రియకృత్ అవుతాడు. అయితే ఆ విధంగా ప్రియాన్ని కలిగించే కార్యక్రమాలు చాలా ఉంటాయి. మనకు చక్కగా మనకు మంచి మాటలు పలక ద్వారా కొంతమంది ప్రియమైన వారు కావచ్చు, మనకు సేవ చేయడం ద్వారా కావచ్చు, కొంతమంది ఈ రకరకాల ఉంటుంది. <coughs> అయితే కృష్ణుడికి ఆ విధంగా ప్రియమైన వాళ్ళలో సర్వోత్కృష్టమైన ప్రియమైన వాళ్ళు ఎవరు, ప్రియకృత్తముడెవడు అంటే ప్రియాతి ప్రియమైన వాడెవరు అంటే ఆ విధంగా భక్తులకు భగవద్గీత సందేశాన్ని యథాతథంగా చెప్పి వారిని 24 గంటలు కృష్ణ సేవలో, కృష్ణ కార్యంలో నెలకొల్పుతాడో అటువంటి వానికి మించినటువంటి ప్రియాతి ప్రియమైన వాడు ఈ జగత్తులో మనుషుల్లో ఎవడూ లేడు అని కృష్ణ చెప్తున్నాడు. ఈ మనుషులో ఎవడు లేడు, అటువంటి వాడు వాడు భవిష్యత్తులో కూడా ఉండడు అటువంటి వాడు.
అంతటి మహత్తరమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు కృష్ణుడు భగవద్గీత సందేశకునికి. యథాతథంగా భగవద్గీత సందేశాన్ని అందించి జనులను సాధు స్వభావం కలిగిన జనులను కృష్ణ కార్యాలలో 24 గంటల కృష్ణ కార్యాల్లో నెలకొల్పే వ్యక్తి కృష్ణుడికి ఎంతటి ప్రియమైన వాడంట అవుతాడంటే, కృష్ణుడు అటువంటికి మించినటువంటి ప్రియాతి ప్రియమైన వ్యక్తి మానవుల్లోనే నాకు ఉండడు. భూమి ఈ ప్రపంచాన్ని మొత్తం వెతికినా కూడా అటువంటి మించిన వాడి ప్రియాతి ప్రియమైన నాకు ఇంకొకడు ఉండనే ఉండడు, భవిష్యత్తులో కూడా ఉండడు అని కృష్ణ చెప్తున్నాడు. అంటే ఆ భగవద్గీత జ్ఞానాన్ని యథాతథంగా అర్థం చేసుకుని, పూర్తిగా అర్థం చేసుకుని, భగవద్గీత కానీ ఒకటే అంటే 24 గంటలు కృష్ణ కర్మలలో నెలకొనగలగాలి.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.